నిజామాబాద్ పసుపు మార్కెట్కు పసుపు రాసులు భారీగా వచ్చి చేరుతున్నాయి. ఆరుగాలం కష్టపడి పండించిన పంటకు మద్దతు ధర లేక పసుపు రైతు కుదేలవుతున్నాడు. మార్కెట్లో పసుపుకు సరైన ధర లేక పెట్టిన పెట్టుబడి కూడా రావడం లేదని ఆవేదన చెందుతున్నారు రైతులు. దళారులు కుమ్మక్కై పసుపు ధర తగ్గిస్తున్నారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దళారుల ఆట కట్టించి కనీస మద్దతు ధర కల్పించాలని కోరుతున్నారు. నిజామాబాద్ పసుపు మార్కెట్ నుండి మరింత సమాచారం మా రిపోర్టర్ కిషోర్ అందిస్తారు.
నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్కు పసుపు రాసులు భారీగా వచ్చి చేరుతున్నాయి. ప్రస్తుతం మనం నిజామాబాద్ పసుపు మార్కెట్లో ఉన్నాం. పసుపు చూసుకున్నట్లయితే ఈసారి వ్యవసాయ మార్కెట్కు భారీగా వచ్చి చేరుతుందనే చెప్పవచ్చు. అయితే ఈ సంవత్సరం ఇప్పటికే మూడు లక్షల ఇరవై వేల క్వింటాళ్ల పసుపు ఇటు వ్యవసాయ మార్కెట్కు వచ్చినట్టు కూడా తెలుస్తుంది. మరో రెండు లక్షల ముప్పై వేల క్వింటాళ్ల పసుపు మార్కెట్కు వచ్చే అవకాశం ఉన్నట్టు కూడా అంచనా వేస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో ప్రస్తుతం మాత్రం పసుపు రేటు తగ్గిస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికి వ్యాపారులు సిండికేట్ అయి పూర్తి స్థాయిలో ఇటు రైతునికి అన్యాయం చేస్తున్నారనే ఆరోపణలు మాత్రం వినిపిస్తున్నాయి. గతంలో చూసుకున్నట్లయితే రెండు వేల తొమ్మిదిలో పదహారు వేల రూపాయల అత్యధిక పసుపు రేటు వచ్చిందని చెప్పవచ్చు. ఒక ఆరు నెలల క్రితం కూడా పూర్తి స్థాయిలో సుమారు పద్దెనిమిది నుండి పంతొమ్మిది వేల కూడా రేటు వచ్చింది. ప్రస్తుతానికి మాత్రం మార్కెట్లో చూసుకున్నట్లయితే ఇటు కొమ్ము రకానికి ఎనిమిది వేలు, మిగతా మధ్య రకానికి పదివేల వరకు మాత్రమే క్వింటల్కు ధర పలుకుతున్నట్లు కూడా తెలిసింది. దీంతో రైతులు ఆరుగాలం పండించి పంట పండించిన పంటకు పెట్టుబడి కూడా వస్తలేదని చెప్పి ఆ అటు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. మనకు మనతో కొంతమంది పసుపు రైతులు ఉన్నారు. పసుపు రైతులను చూసుకున్నట్లయితే వీళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చినా, అసలు ఎన్ని క్వింటలు పండింది, ఈసారి పంట ఏ విధంగా ఉంది, రేట్ ఎట్లుంది?
సావెల్ నుండి వచ్చినాం. మన నిజామాబాద్ డిస్టిక్. మార్కెట్కి వచ్చి టూ డేస్ అవుతుంది. ఇంకా ఎవరు వ్యాపారస్తులు రావడం లేదు ఇక్కడికి. మేము వచ్చి టూ డేస్ అవుతుంది. కొనుగోలుదారులు ఎవరు ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల మధ్య రేటు పలకడం జరుగుతుంది. మాకు పన్నెండు నుంచి పదిహేను వేల మద్దతు ధర ఇస్తే మాకు పెట్టుబడి గిట్టుబాటు అవుతుంది అని అనుకుంటున్నాము.
నువ్వు చెప్పన్నా, ఎన్ని క్వింటలు పండించినావు, అసలు ఎట్లుంది పరిస్థితి, ఈసారి దిగుబడి బాగానే ఉందా, ఎట్లుంది, మార్కెట్కి వస్తే ఏ రకంగా ఉంది, గిట్టుబాటు అవుతుందా ఏమన్నా?
ఈ సంవత్సరము దిగుబడి మంచిగా వచ్చింది కానీ రేట్లు లేవు మార్కెట్కి వస్తే. కానీ పోయిన సంవత్సరము డబుల్ రేటు ఉండే, ఈ సంవత్సరం బాగా డౌన్ అయిపోయింది. మాకు ఖర్చు బాగా అవుతుంది లేబర్కు. ఈ సంవత్సరం బాగా పంట పండిందా కానీ రేట్లు లేదు, గిట్టుబాటు ధర పలకడం లేదు, నష్టపోతున్నాం రైతులమందరం. మీరు ప్రభుత్వం ఎలాగైనా కాపాడాలని కోరుకుంటున్నాం.
అంటే ఎంత వస్తే బాగుంటుంది ఎకరానికి?
క్వింటల్కి క్వింటల్కి ఒక పది పన్నెండు వేలైనా ఒక గిట్టుబాటు ఉంటుంది కానీ బాగా డౌన్ అయిపోయింది.
క్వింటల్.
పోయిన సంవత్సరం పద్దెనిమిది వేలు దాకా పోయింది, ఈ సంవత్సరం బాగా డౌన్ అయిపోయింది రేటు. మాకు బాగా నష్టపోతున్నాము. మీరు ప్రభుత్వం ఎట్లా కాపాడాలని మాకు.
పోయిన సంవత్సరం
అమ్మ, ఈ సంవత్సరం ఎట్లుంది చెప్పు, అసలు ఎంత ఎకరానికి ఎంత పెట్టుబడి అవుతుంది, మీకు ఏమైనా గిట్టుబాటు అవుతుందా, ఎట్లా వస్తుంది,
బగ్గ అవుతుంది మాకు, అది రెండుతాను లేదు, ఏం రెండుతుంది లక్షలకు లక్షలు. పెండ వాపిచ్చినాము నిరుడు ఆశకు ఇంత ధర వస్తుంది బతుకుతామని చూస్తే ఇయ్యడు ఇంకా మొత్తం అది అయిపోయింది. ఖర్చు బగ్గ వచ్చింది మాకు. ఎంత లేదన్న పదిహేను వేలు కుంటలకు పన్నెండు పదమూడు ఉన్న కొంచెం మాకు లాభం ఉంటది. ఎంత డేంజర్ అయినా ఏం లాభం ఉంటది?
ఎంత ఉంది ఇప్పుడు?
తొమ్మిది వేలు ఆ గది ఏం రెండుతుంది మాకు? అస్సలు ఏం రెండదు, అది మేము చేసి సుఖ వేస్ట్. ఎంత డేంజర్ అయినాక డబుల్ పెండ పోసిన పెండ పోసుకున్నాం.
మొత్తానికి అటు పసుపు రాసు మాత్రం భారీగా వచ్చి చేరుతున్నాయి. అయితే ప్రధానంగా ఇటు మహారాష్ట్ర సాంగ్లీలో చూసుకున్నట్లయితే సుమారు పదిహేను వేల వరకు క్వింటల్కు ధర పలుకుతున్నట్టు కూడా తెలుస్తుంది. అంతేకాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా సుమారు పన్నెండు నుండి పదిహేను వేల ధర పలుకుతున్నప్పటికీ కూడా నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్లో చూసినట్లయితే అటు వ్యాపారులు సిండికేట్ అయ్యి ధరను తగ్గిస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. పూర్తిగా ఒక రోజు ఒక ధర, మరో రోజు మరో ధరగా కనిపిస్తుంది. అయితే వ్యాపారులు మొత్తం సిండికేట్ అయ్యి రెండు మూడు రోజుల వరకు పసుపును కొనుగోలు చేయట్లేదని కూడా రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎకరానికి వేల రూపాయల ఖర్చు చేస్తున్నప్పటికీ కూడా ఎనిమిది నుండి తొమ్మిది వేల రూపాయలు మాత్రమే ధర పలుకుతుంది. గత సంవత్సరం చూసుకున్నట్లయితే సుమారు పద్దెనిమిది వేల వరకు రికార్డు స్థాయిలో ధర పలికింది. ఈ సంవత్సరం మాత్రం ఎనిమిది నుండి మాత్రం పదివేలు మాత్రం ఎనిమిది నుండి పదివేలు మాత్రమే ధర పలుకుతుండడంతో పెట్టిన పెట్టుబడి కూడా మెల్లట్లేదని చెప్పి రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సుమారు మినిమం పదిహేను వేల రూపాయల కనీస మద్దతు ధర ఇవ్వాలని రైతులు మాత్రం కోరుతున్నారు. అయితే ఇప్పటికే పసుపు బోర్డు ఏర్పాటు చేసిన నేపథ్యంలో పసుపు బోర్డుకు సంబంధించిన అధికారులు కావచ్చు, జిల్లా యంత్రాంగం కావచ్చు, రైతులపై దృష్టి సారించి పసుపు రేటును పెంచాలని మాత్రం రైతులు డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీధర్తో కిషోర్, Raj News, నిజామాబాద్ నుంచి.